సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము అప్పుడు యోసేపు కుమారుడైన మనషే వంశస్థులలో సెలోపెహాదు కుమార్తెలు వచ్చిరి సెలోపెహాదు హెసరు కుమారుడును గిలాదు మనుమడును మాకీరు మునిమనుమడునై ఉండెను అతని కుమార్తెల పేర్లు మహలా నోయా హోగ్లా మిల్కా తిర్సా అనునవి వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునద్ద మోషే ఎదుటను యాజకుడైన ఎలియాజరు ఎదుటను ప్రధానుల ఎదుటను సర్వ సమాజము ఎదుటను నిలిచి చెప్పినదేమనగా మా తండ్రి అరణ్యములో మరణమాయెను అతడు కోరహు సమూహములో అనగా యహోవాకు విరోధముగా కూడిన వారి సమూహంలో ఉండలేదు కానీ తన పాపమును బట్టి పొందెను అతనికి కుమారులు కలగలేదు అతనికి కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశంలో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమని అప్పుడు మోషే వారి కొరకు యహోవా సన్నిధిని మనవి చేయగా యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను సెలోపెహాద్ కుమార్తెలు చెప్పినది యుక్తము నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చెందచేయవలను మరియు నీవు ఇస్రాయేలీలతో ఇట్లు చెప్పవలను ఒకడు కుమారుడు లేక మృతి పొందిన ఎడల మీరు వాని భూస్వాస్థ్యమును వాని కుమార్తెలకు చెందచేయవలను వానికి కుమార్తె లేని ఎడల వాని అన్నదమ్ములకు వాని స్వాస్థ్యము ఇవ్వవలను వానికి అన్నదమ్ములు లేని ఎడల వాని భూస్వాస్థ్యమును వాని తండ్రి అన్నదమ్ములకు ఇయ్యవలను వాని తండ్రికి అన్నదమ్ములు లేని ఎడల వాని కుటుంబములో వానికి సమీపమైన జ్ఞాతికి వాని స్వాస్థ్యము ఇవ్వలను వాడు దాని స్వాధీనపరచుకొను ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇది ఇస్రాయేలీలకు విధింపబడిన కట్టడ మరియు ఎహోవా మోషేతో ఇట్లనెను నీవు ఈ అబారీము కొండ ఎక్కి నేను ఇస్రాయేలీలకు ఇచ్చిన దేశమును చూడుము నీవు దాన్ని చూచిన తరువాత నీ సహోదరుడైన అహరోను చేర్చబడినట్లు నీవును నీ స్వజనులలో చేర్చబడుతువు ఏలయనగా సీను అరణ్యములో సమాజము వాదించినప్పుడు ఆ నీళ్లయద్ద వారి కన్నుల ఎదుట నన్ను పరిశుద్ధపరచక నా మీద తిరగబడితిరి ఆ నీళ్లు సీను అరణ్యమందలి కాదేశిలోనున్న మెరీబా నీళ్లే అప్పుడు మోషే ఎహోవాతో ఇట్ల నేను యహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా యహోవా సమాజము కాపరలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజము మీద ఒకరిని నియమించుము అతడు వారి ఎదుట వచ్చుచూ పోవుచూ నుండి వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలను అందుకు యహోవా మోషేతో ఇట్లనెను నూను కుమారుడైన యహోశువా ఆత్మను పొందినవాడు నీవు అతని తీసుకొని అతని మీద నీ చెయ్యి ఉంచి యాజకుడకు ఎలియాజరు ఎదుటను సర్వ సమాజము ఎదుటను అతన్ని నిలువబెట్టి వారి కన్నుల ఎదుట అతనికి ఆజ్ఞేయము ఇస్రైలీల సర్వ సమాజము అతని మాట వినునట్లు అతని మీద నీ ఘనతలో ఇంచుము యాజకుడైన ఎలియాజరు ఎదుట అతడు నిలువగా అతడు యహోవా సన్నిధిని ఊరేము తీర్పువలన అతని కొరకు విచారింపవలను అతడును అతనితో కూడా ఇస్రైలీలందరూను అనగా సర్వ సమాజము అతని మాట చొప్పున తమ సమస్త కార్యములను జరుపుచుండవలను ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేశాను అతడు యహోషువను తీసుకుని యాజకుడైన ఎలియాజరు ఎదుటను సర్వసమాజము ఎదుటను అతని నిలువబెట్టి అతని మీద తన చేతులుంచి యహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు అతనికి ఆజ్ఞ ఇచ్చెను